హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel Food For You. ఈ రోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే mutton షామీ కబాబ్. దీన్నే కొంతమంది షామియానా అని కూడా అంటారు. అయితే ఈ వీడియోలో టేస్టీ షామీ కబాబ్ని ఎలా చేయాలో చూద్దామా? వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కోసం ముందుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ mutton ని తీసుకుంటున్నాను. ఈ mutton ని మనం ఒకసారి బాగా కడుక్కుందాము. ఈ mutton ముక్కలు అనేవి ఏ సైజులో ఉన్నా సరిపోతాయి. ఎందుకు అంటే మనం ముందు ముందు దీన్ని మిక్సీ పడతాం కాబట్టి పేస్ట్ లాగా. సో ఈ mutton ని మనం ఇప్పుడు ఈ కుక్కర్లోకి వేసుకొని ఇందులో ఈ గ్లాస్తో నేను ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half tablespoon salt, half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేయండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకనివ్వండి. విజిల్స్ వచ్చేలోపు మనం ఒక మసాలాని రెడీ చేద్దాం. కోసం ముందుగా ఒక మిక్సర్ జార్ని తీసుకొని ఈ కప్పుతో నేను వన్ కప్ సాయి పప్పుని తీసుకుంటున్నాను. అదేనండి పుట్నాల పప్పు, పుట్నా పప్పుని దీంట్లోకి వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొత్తిమీర, ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half teaspoon garam masala, tablespoon ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్. దీన్ని మిక్సీ పడదాం. పట్టిన తర్వాత అది ఇలా పౌడర్ లాగా వస్తుంది. ఎక్కువగా స్మూత్గా పట్టకండి, కొంచెం బరక బరకగానే పట్టండి. ఇందాక విజిల్స్కి పెట్టాం కదా mutton, అది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ mutton ని మనం, ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి, మనం mutton ఉడికించినప్పుడు మీకు కానీ కొంచెం వాటర్ మిగిలినట్టుంటే దాన్ని స్టవ్ మీదే పెట్టి ఆ వాటర్ అంతా వాటర్ అంతా ఆవిరైపోయేంత వరకు స్టవ్ మీద పెట్టి కలిపెడుతూ ఉండండి. ఆ mutton ని మనం ఇందులోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఆ మసాలాతో పాటే ఈ mutton ని కూడా ఒకసారి మిక్సీ పట్టండి. మిక్సీ పట్టిన తర్వాత అది ఇలా వస్తుంది. అందులోకి అందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మరొకసారి బాగా మిక్సీ పట్టుకోండి. mutton అనేది బాగా పేస్ట్ అయిపోయి ఉండాలి, కానీ దాంట్లో వేసిన పుట్నాల పప్పు అనేది కొంచెం బరక బరకగానే ఉండాలి. మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం ఈ పేస్ట్ని వడలాగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటున్న ఈ షామీ కబాబ్ అనేది కొంచెం మందంగానే ఉండాలండి. మందంగా ఉండాలి అంటే మన ఏవైనా రెండు వేళ్ళు ఒకదాని మీద ఒకటి పెట్టినప్పుడు ఎంత మందం అయితే వస్తుందో ఈ వడకి అంత మందం అనేది రావాలి. ఇప్పుడు దీన్ని మనం ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకుందాం.
చూసారా ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఆయిల్ కూడా డీప్ ఫ్రై లాగా చేయకూడదండి. వైపు బాగా ఫ్రై అయిన ఈ షామీ కబాబ్ని మరోవైపుకి తిప్పుకోండి. షామీ కబాబ్ అనేది ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. కొంచెం గోల్డిష్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు ఇంకో వైపుకి తిప్పుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు. వీటిని మనం ఒక్కొక్కటిగా తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని తినేయడం. చూసారా, షామీ కబాబ్స్ అనేవి చాలా చక్కగా రెడీ అయిపోయాయి. ఈ షామీ కబాబ్స్ని ఎక్కువగా మనం పెళ్ళిళ్ళలో చూస్తూ ఉంటాము. ఇది ఎక్కువగా రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ స్టార్టర్స్లో పెట్టుంటారు. ఒక్కసారి నేను చెప్పిన ఈ కొలతలతో షామీ కబాబ్ని ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అనేది నాకు ఒకసారి కమెంట్ చేసి చెప్పండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్కి అయితే subscribe అయిపోండి.